చాలా మంచి అబ్బాయి ఆయన వేరే ఏం గొడవ అదన్నీ ఏమి ఉండకపోతుండే అమ్మాయి కూడా మాకు తెలుసు చిన్నప్పటి నుంచి అమ్మాయి కూడా చాలా మంచిది కాకపోతే అట్లా చేయకపోతుండే ఆయన ఆమె సచిన సచిన్ ఆమెను వదిలేసి వచ్చేసి ఉండాలి కానీ ఆయన కూడా చిన్న పిల్లలు ఉన్నారు కదా అట్లా జరిగింది దేవుడు ఇంకో ఛాన్స్ ఇచ్చాడు దాన్ని కూడా వినియోగించుకో అవును కరెక్టే అది ఆయన ఆమె కాదనుకొని వచ్చి వాళ్ళ పిల్లలు మంచిగా ఉంటుంటే అయిపోతుంటే ఇంకా ఆయన ఇట్లా చేసుకున్నాడు కదా పిల్లలు చిన్నగా ఉన్నారు పాపం బాధ అదే బాధ ఇప్పుడు అనేసరికి ప్రతి ఒక్కరు ఎక్కువగా చూస్తారు మీ ఏరియా అబ్బాయి సీరియల్లో చేస్తున్నాడు మంచి ప్లేస్ ఉన్నది మంచి చాలా మంచి అబ్బాయి మనని చూసినా కూడా డీసెంట్ అబ్బాయి ఎప్పుడైనా మనం రోడ్ మీద నడుస్తుంటే కూడా నవ్వేష్ కింద అబ్బాయి చాలా లాస్ట్గా ఎప్పుడు వచ్చారు ఇక్కడ లాస్ట్ ఈవినింగ్ ఎస్టర్డే ఫోర్ ఓ క్లాక్ బిఫోర్ ఎస్టర్డే అనుకుంటా వచ్చా రోడ్ మీద ఉండేది మేమే చూసి ఇదైపోయినాం ఎందుకంటే పలకరిస్తే మంచి ఉండేది కదా చూసి గమనైపోయినా సో పవిత్ర గారి యాక్సిడెంట్ తర్వాత ఆయనకి ఎక్కువ కామెంట్లు ఆడడం లేకపోతే నలుగురు నాలుగు మాట్లాడడం వాళ్ళు వీడియోస్ పెట్టారు కదా ఆయనకి అట్లా బాధ అనిపించిందేమో వీడియోస్ వల్ల తెలిసిపోయింది ఏం లేదు కానీ బట్ ఏంటంటే ఆయన లోపట ఏముందో మనకు తెలియదు చాలా మంచి అబ్బాయి చనిపోయారు అనుకోవచ్చు మళ్ళీ ఆమె సచ్చిన ఫైవ్ డేస్కి ఈయన చచ్చిపోయిన ఆయన కాకపోతే పిల్లల ముఖం చూసి ఉండాలి వైఫ్ కూడా చాలా మంచి చిన్న అమ్మాయి ఆమె మా ఎదురుగా చిన్న అమ్మాయి కానీ చిన్న పిల్లలు ఇద్దరు కూడాను ఇంకా ఒక లేదు వాళ్ళ గురించి ఆలోచించాలి అంటాను అదే కరెక్ట్ అది వేసుకోకముందు పిల్లలు ఉండాలి